అక్కినేని Naga Chaitanya సరికొత్త లుక్ లో ఆటోనగర్ సూర్యగా మనని పలకరించబోతున్నారు.
ముఖ్యంగా అక్కినేని ఫ్యాన్స్ జిందాబాద్. ఎప్పుడూ కూడా అక్కినేని నాగార్జున నాగేశ్వరరావు గారిలా ట్రైలే చేయలేదు, ఇండివిజువల్. మరి అక్కడి నుంచి వచ్చినటువంటి Naga Chaitanya ఎందుకు ట్రై చేస్తాడు? ఇండివిజువల్. ఎవరికి వాళ్ళే ఇండివిజువల్ కెపాసిటీ ఉన్న హీరోస్ వీళ్ళు. అందుకని Naga Chaitanya ఈ సినిమాలో ఎలా ఉన్నాడు అంటే ఆటో నగర్ సూర్యలాగా ఉన్నాడు అంటాను. Thank you. ఇక అనూప్ రూబెన్స్ వస్తే మ్యూజిక్ వరుస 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 హిట్స్, మంచి కిక్ ఉండే మ్యూజిక్ ఇస్తున్నాడు అతను. సక్సెస్ఫుల్ మ్యూజిక్, ఒక పాట విన్నాం మనం, బ్యూటిఫుల్ మ్యూజిక్. దేవకట్ట ప్రస్థానం చూసాము, emotional director. So Auto Nagar Surya అంటేనే ఒక మాస్. ఆ మాస్ రేపొద్దున మనం స్క్రీన్ మీద Naga Chaitanya ద్వారా చూడబోతున్నాం. అది ఆర్ఆర్ మూవీ మేకర్స్లో వస్తున్నటువంటి Naga Chaitanya సినిమా. మనం డెఫినెట్గా మన చేత క్లాప్స్ కొట్టిస్తే, విజిల్స్ వేస్తే అద్భుతంగా ఉంటుంది.
Auto Nagar Surya నాకు నచ్చిన డైరెక్టర్స్లో దేవకట్ట గారు ఒకరండి. మంచి కమిట్మెంట్ ఉన్న డైరెక్టర్. అండ్ మా మ్యూజిక్ డైరెక్టర్ అనూప్ రూబెన్స్ ఇవాళ బర్త్డే బాయ్, వరుస విజయాలతో దూసుకుపోతున్నాడు. డెఫినెట్గా ఈ ఆడియో కూడా పెద్ద హిట్ అవుద్దని కోరుకుంటున్నాను. అండ్ అలాగే మా హీరో చైతన్య రఫ్ లుక్లో సూపర్గా ఉన్నారు. ప్లస్ ఫస్ట్ టీజర్లో తను చెప్పిన డైలాగ్స్, మనుషుల్లో మూడు రకాలు, ఆ డైలాగ్ చెప్తున్నప్పుడు తన కళ్ళలో ఉన్నటువంటి నిజాయితీ సూపర్. డెఫినెట్గా ఈ సినిమా పెద్ద హిట్ అవ్వాలని, హిట్ అవుతుందని కోరుకుంటాను.
మామూలు పండగ ఉండదు సినిమా. నాగార్జున గారి కెరియర్లో శివ ఎంత ల్యాండ్ మార్క్ ఫిలిమో, Auto Nagar Surya Naga Chaitanya గారి కెరీర్లో అంత పెద్ద ఫిలిం అవ్వాలని కోరుకుంటున్నాను. నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చిన దేవా గారికి, ప్రొడ్యూసర్ గారికి అందరూ thank you, thank you very much.
ఇప్పుడే మీరు వినే ఉంటారు పాట టైం ఎంతరా. టైం అంటే కాలం. ఈ కాలానికి ఈ చిత్రానికి చాలా సంబంధం ఉంది. ఎందుకంటే ఈ చిత్రం విడుదల కోసం మనం ఎంతో కాలం ఎదురు చూసాం. ఎంత కాలం ఎదురు చూసినా అది ఎండాకాలంలో విడుదలైనా, వానాకాలంలో విడుదలైనా, శీతాకాలంలో విడుదలైనా ఈ కథకి మాత్రం కాలదోషం లేదు అనే విషయంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు.
ఇక ఈ సినిమాలో పనిచేయడం చాలా సంతోషంగా ఉందండి. కారణం ఏంటంటే దేవా కట్టడి, దేవా చేసిన కట్టడి, ఆయన ఇచ్చిన సన్నివేశాలు చాలా సంక్లిష్టంగా ఉంటాయి. ఆయన కోరే వాక్యాలు మాత్రం సంక్షిప్తంగా ఉండాలని కోరుకుంటారు. ఈ సంక్లిష్టతకి సంక్షిప్తతకి మధ్య చేరిన ఘర్షణ వల్లే ఈ పాటలు ఇంత సంతోషదాయకంగా వచ్చినాయి అని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఆ తర్వాత అచ్చిరెడ్డి గారు, అనూప్ గారి కలయిక, ప్రేమ కావాలి, పూలరంగడు, ఇప్పుడు Auto Nagar Surya, ఆ కోవలోనే ఈ పాటలు కూడా విజయవంతం అవుతాయని నమ్ముతున్నాను.
బేసికలీ ఇలాంటి ఇంత పెద్ద స్టేజ్ మీద మాట్లాడటం అనేది చాలా భయంగా ఉంటుంది. అలాంటిది ఇద్దరు పెద్ద దర్శకులు, నాకు 100% లవ్ లాంటి హిట్ ఇచ్చిన సుకుమార్ గారు, రేపు పొద్దున అంతకన్నా పెద్ద హిట్ రాబోతున్న దేవకట్ట గారు, ఇలాంటి ఇద్దరు దర్శకుల ముందు మాట్లాడటం చాలా భయంగా ఉంటుంది. అండ్ బేసికలీ చైతన్య గురించి చెప్పాలంటే 100% లవ్ చేసాం ఇద్దరం కలిసి. One of the most sweetest human being I ever met అండి.
దేవా ప్రస్థానం నాకు చాలా ఇష్టం. నేను ఆల్మోస్ట్ ఒక 5 టైమ్స్ చూస్తుంటాను. తనకి ఈ సినిమా మళ్ళీ ఇంకో మైలురాయి కావాలని, ఇలాంటి సినిమాలు చూస్తుండాలని. అలాగే చైతు కళలో ఎప్పుడు ఏదో తెలియని నిశ్శబ్దం ఉంటుంది, దానికి ఏదో గాఢత ఉంటుంది. అంటే చూడగానే మనకేదో పెయిన్ కలుగుతుంది చైతు కళలు చూస్తుంటే. అలా డిజైన్స్ కూడా తను కరెక్ట్గా అలా రిప్రజెంట్ చేసేట్టున్నాయి. ఈ సినిమాని తన ఆ కోణంలో I think చైతులోని ఇంకో కోణాన్ని ఆవిష్కరిస్తుందని, దేవా చాలా బాగా చేస్తుంటారని అనుకుంటున్నాను. అలాగే నా ఫేవరెట్ హీరోయిన్ Samantha కి, ఇది నమ్మకపోయినా నిజం, నాకు నిజం, తనకు తెలుసు ఆ విషయం. అలాగే అనూప్కి, అనూప్ ఆల్ the best. నీ ఆడియో ఫంక్షన్ నేను అటెండ్ అయిపోతున్నాను, నీకు బోర్ కొట్టట్లేదు కదా. అచ్చిరెడ్డి గారికి, సురేష్ రెడ్డి గారికి, ఆర్ఆర్ మూవీ మేకర్స్ అందరికీ ఈ సినిమా చాలా ఘన విజయం పెద్ద ఘన విజయం సాధించాలని కోరుకుంటూ thank you అండి. Thank you very much.
బాగున్నారా? అంటే ఈ స్టిల్ చూస్తే ఒక రకంగా ఉంది, ఈ పాట వింటే ఒక రకంగా ఉంది. అంటే ఇది మాసా క్లాసా ఆల్రౌండర్ వన్నా? బట్ ఎన్నిసార్లు మాయ చేస్తారండి ఇద్దరు కలిసి? Samantha ఒకసారి చేశారు, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మనంలో. So all very much looking forward to it. And మళ్ళీ అనూప్ గారు మెలడీలో పిండేశారు. సో I wish Deva Katta గారు and producers Max India production Achi Reddy గారు, సురేష్ రెడ్డి గారు, అండ్ చాలా కష్టపడి చాలా భారీగా తీశారు, ప్యాషన్తో తీశారు. లేట్ అయినా అందరూ అసలు ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా, దీంట్లో ఏదో ఉంది చూడాలి చూడాలని చాలా తపనతో ఉన్నారు. సో డెఫినెట్గా వచ్చి ఇంకో మెట్టు పైకి ఎక్కుతాడు చైతన్య.
Thank you.
Song చాలా బాగుంది, చాలా చక్కగా ఉంది. And I think Chai, you're looking extremely nice and you've evolved as in when your films are, new films are coming up. You really, really evolved. I've been following your films from the time I've seen Ye Mayo Chesave. So chala chala baa ochindi and congratulations and all the best. Thank you.
Auto Nagar Surya ఈ సినిమా నాగార్జున గారి ఫ్యాన్స్కి, చైతన్య ఫ్యాన్స్కి, ఏఎన్ఆర్ గారి ఫ్యాన్స్కి ఇది ఖచ్చితంగా ఒక పెద్ద పండుగని నేను చెప్పగలను. ఎందుకంటే ఈ కథ నాకు తెలుసు, అద్భుతమైన కథ. అండ్ మొన్న ఫస్ట్ లుక్ రిలీజ్ చేసినప్పుడు ఇమీడియట్గా దేవాకి ఫోన్ చేసి చెప్పాను, తన డైలాగ్ డెలివరీ కానీ తన performance and Deva making fantastic. Chaitu super, really enjoyed it. And Deva గురించి చెప్పాలంటే అది it will not end. He's been a brother to me and ఒక గొప్ప ఫిల్మ్ మేకర్. ఈరోజు నేను ఇలా ఉన్నానంటే ఖచ్చితంగా దేవా నన్ను తీర్చిదిద్దిన విధానం, నాకు తను ఇచ్చిన సినిమాలు వెన్నెల, ప్రస్థానం, రెండు సినిమాలు సూపర్ హిట్లు ఇచ్చాడు. అండ్ ఈ సినిమా కూడా ఖచ్చితంగా హ్యాట్రిక్ హిట్ అవుతుంది. అండ్ మ్యూజిక్ డైరెక్టర్ అనూప్ ఈ మధ్యన ఎరక్కొడేస్తున్నాడు పాటలన్నీ. So all the best. And Samantha, you look beautiful. And Achi Reddy గారికి అలానే ఎంటైర్ టీమ్కి ఈ సినిమా పెద్ద హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you very much.
First ముందుగా నేను Naga Chaitanya గారి గురించి చెప్పాలి, ఎందుకంటే I work with him in Tadakha. It was really great experience. అంటే ఇప్పటిదాకా Naga Chaitanya గారిని మీరందరూ సబ్వే, బ్రౌన్ బ్రెడ్ అలాంటి క్యారెక్టర్ చూశారు. రగడా పావు, చాట్ మసాలా లాంటి క్యారెక్టర్ ఎలా ఉంటుందో ఈ మూవీలో చూడబోతున్నారు. అండ్ Samantha గారి గురించి చెప్పేంత స్థాయి స్థానం నాకు లేదు. ఇంకా ఇప్పుడు దేవకట్ట గారి గురించి చెప్పాలంటే 2004లో మా జర్నీ అని స్టార్ట్ చేయొచ్చు, కానీ 9 అయిపోయింది ఆల్రెడీ. ఇప్పుడు చెప్తూ బాగోదు. కానీ దేవ గారి గురించి ఒక విషయం చెప్పాలి, ఏంటంటే ఒక మంచి జర్నీ మాది. అంటే వెన్నెల సినిమాలో ఒక ఫుల్ లెంత్ క్యారెక్టర్ ఇచ్చారు. నా లైఫ్, నాకు ఫుడ్, బెడ్, బటర్ అన్నాయని. తర్వాత ప్రస్థానంలో కొంచెం తక్కువ క్యారెక్టర్ ఇచ్చినా చాలా మంచి క్యారెక్టర్ ఇచ్చారు. ఈ సినిమాలో అసలే లేదు. చాలా గొప్ప journey. It has been really great Deva. I don't know where you, but thank you, appreciated. But నాకు నీ మీద పిచ్చి ప్రేమ కాబట్టి ఈ సినిమా బ్లాక్ బస్టర్ అవ్వాలని కోరుకుంటున్నాను. కానీ నెక్స్ట్ సినిమాలో కూడా నాకు ఒక మంచి క్యారెక్టర్ ఇస్తే మీకు పుణ్యం కట్టుకుంటా.
Auto Nagar Surya తర్వాత నన్ను డైలాగులు అడగరు, చైతూనే డైలాగులు అడుగుతారు. చైతు చాలా చాలా బాగా చెప్పాడు డైలాగ్స్ ఈ సినిమాలో. అండ్ దేవకట్ట మీ అందరికీ తెలుసు, నేను తనతో ప్రస్థానం సినిమా చేయడం. సో చాలా చాలా మంచి సినిమా. ప్రస్థానం తర్వాత ప్రస్థానం తర్వాత ఈ Auto Nagar Surya చేయడం. సో ఇది నా బ్యానరు, నా home banner RR movie makers కానీ, వెంకట్ గారు కానీ, అచ్చిరెడ్డి గారు కానీ, మా రెడ్డి గారికి, మా అందరూ మేము అందరం it's something like డైలాగులు చైతు చెప్తాడు. సో ఒక్కసారి ఆ పురాణాలు దాటొచ్చి చూడు, అవసరాల కోసం దారులు తొక్కే పాత్రలు తప్ప హీరోలు విలన్లు లేని నాటకంలో.
అందరికీ నమస్కారం అండి. ఇందాక నుంచి చాలామంది శివ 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 అంటున్నారు. ఈ సినిమా చూసిన తర్వాత శివాని మర్చిపోతారు, సూర్య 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 అంటానే ఉంటారు. చైతన్య సినిమాలు ఆల్ ఇండియా బ్లాక్ బస్టర్ అవ్వాలని నా తర్వాత అందరు కోరుకుంటారు. Chay, wishing you all the very best. Samantha, all the best you too. Deva Katta, ఒక సక్సెస్ఫుల్ సినిమాలో మనం కూడా ఒక చిన్న భాగం ఉందని చెప్పుకోవచ్చు. ఆటోనగర్ సూర్య కథ కంప్యూటర్లో రాసేటప్పుడు కాఫీ షాప్లో నేను కంప్యూటర్ వెనకాల చూస్తా 10 పేజీలు చదివాను. So all the best Deva Katta to this and many many more ventures. Thank you very much.
Hero Naga Chaitanya గారిని మరొకసారి వేదిక మీదకి మీ అందరి కరతాళ స్వరాల మధ్య ఆహ్వానిస్తున్నాను. అలాంగ్ విత్ బ్యూటిఫుల్ Samantha, ఇద్దరిని కలిసి అందంగా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.